మరోసారి తన అవగాహన రాహిత్యంలో అబాసు పాలయ్యారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అబద్ధాలతో అడ్డంగా దొరికిపోయారు. గురువారం మీడియాతో మాట్లాడిన ఆయన ఎల్బీ నగర్ టీమ్స్ హాస్పిటల్ విషయంలో చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన టీమ్స్ హాస్పిటల్ ఇరవై ఏడు ఫ్లోర్లు కట్టాలని ప్రయత్నించిందని ఆయన ఆరోపించారు. Super speciality hospitals medical council of India guidelines ప్రకారం పద్నాలుగు ఫ్లోర్లు మాత్రమే కట్టాలని అన్నారు. ఎక్కువ ఫ్లోర్లు కడితే ఎమర్జెన్సీ సమయంలో కరెంటు పోతే పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఇరవై ఏడు ఫ్లోర్లు కట్టాలని గత ప్రభుత్వం నిర్ణయిస్తే దానిని తాము మంత్రి అయ్యాక పద్నాలుగు ఫ్లోర్లకు కుదించామని చెప్పారు.
ఎంసీఏ వాళ్ళ గైడ్ లైన్స్ ఏంటంటే పద్నాలుగు ఫ్లోర్లకు దాటకూడదు గవర్నమెంట్ హాస్పిటల్. అది హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఏ పేషెంట్ తీసుకోపోతాం, సడన్గా ఎమర్జెన్సీగా కరెంటు పోతుంది, ఇంకేమైనా జరుగుతుంది. ఇరవై ఏడు ఫ్లోర్లు కట్టుకుంటారు వాడు తలకాయ ఉన్నోడు. నేను ఆ ఇంజనీర్లను పిలిచి అడిగిన, ఏం చేయమంటారు సార్, పదిహేను ఫ్లోర్లో ఉంటే కేసీఆర్ వచ్చే మొత్తం పైకి లేపన్నాడు, ఆయనకు ఎత్తుండాలంటారు. ఆలోచన లేదు, పాడు లేదు. రాష్ట్రం చేసి ఇప్పుడు ఎల్బీనగర్ పద్నాలుగు ఫ్లోర్లకే కుదించి అది కూడా ఎలాంటి వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళకు ఇప్పటికి మ్యూటేషన్ ఎన్ఓ ఎంసీఏ వాళ్ళ గైడ్ లైన్స్ ఏంటంటే పద్నాలుగు ఫ్లోర్లకు దాటకూడదు గవర్నమెంట్ హాస్పిటల్. అది హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఏ పేషెంట్ తీసుకోపోతాం, సడన్గా ఎమర్జెన్సీగా కరెంటు పోతుంది, ఇంకేమైనా జరుగుతుంది. ఇరవై ఏడు ఫ్లోర్లు కట్టుకుంటారు వాడు తలకాయ ఉన్నోడు. నేను ఆ ఇంజనీర్లను పిలిచి అడిగిన, ఏం చేయమంటారు సార్, పదిహేను ఫ్లోర్లో ఉంటే కేసీఆర్ వచ్చే మొత్తం పైకి లేపన్నాడు, ఆయనకు ఎత్తుండాలంటారు. ఆలోచన లేదు, పాడు.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ అబద్ధాల ఫ్యాక్టరీగా మారిందని మండిపడుతోంది. పూర్తిగా తప్పులను ప్రచారం చేయడంపై ముఖ్యమంత్రి నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు శ్రద్ధ పెట్టారని ఫైర్ అవుతోంది. కనీస అవగాహన లేకుండా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. గత ప్రభుత్వం హాస్పిటల్ నిర్మాణాల కోసం జారీ చేసిన జీవోలను బయటపెట్టింది. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలపై ఆరోగ్య శాఖ మాజీ మంత్రి harish rao తీవ్ర స్థాయిలో స్పందించారు. తాము జీ ప్లస్ పద్నాలుగు అంతస్తులతో హాస్పిటల్ నిర్మాణం ప్రారంభించామని చెప్పారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్లను సోషల్ మీడియాలో పెట్టారు. కానీ ప్రస్తుత మంత్రి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఇరవై ఏడు అంతస్తులు కడుతున్నామని చెప్పడం ఆయన అవగాహన రాహిత్యానికి నిదర్శనమని ఎద్దేవా చేశారు. పేదలకు అత్యాధునిక వైద్య సేవలు అందించేందుకు తమ హయాంలో హైదరాబాద్ నలువైపులా టీమ్స్ ఆసుపత్రులు ఏర్పాటు చేయాలని నిర్ణయించామన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు నెలలుగా వాటి పనులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. వాటిని త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందించాల్సింది పోయి రాజకీయాలు చేస్తోందని మండిపడ్డారు. హాస్పిటల్ నిర్మాణం ఎక్కువ అంతస్తులు ఉంటే పేషెంట్లు ఇబ్బంది పడతారని ముసలి కన్నీరు కార్చుతున్నారని harish rao విమర్శించారు. రెండు వేల ఇరవై రెండులో రాజస్థాన్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్ ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్కు శంకుస్థాపన చేశారని, అది ఎందుకు కనిపించలేదని ప్రశ్నించారు. ఢిల్లీలో సీఎం అరవింద్ కేజ్రీవాల్ నిర్మిస్తున్న ఇరవై రెండు అంతస్తుల ఆసుపత్రి ఎందుకు కనిపించడం లేదని నిలదీశారు. నిజంగా పేదలకు మంచి చేయాలనే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటే త్వరితగతిన టీమ్స్ ఆసుపత్రి నిర్మాణాలను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా వైద్య సదుపాయాలు పెంచాలని సలహా ఇచ్చారు. చవకబారు మాటలు మాట్లాడి స్థాయిని మరింత తగ్గించుకోవద్దని harish rao సూచించారు.